హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన బొమ్మరిల్లు అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం భూమి గగన్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి డిన్నర్ చేస్తూ ఉంటారు అదే టైంలో పూరి భూమి తలలో పువ్వులను చూసి ఏంటి భూమి నువ్వు ఇంత నైట్ టైంలో ఈ పువ్వులు పెట్టుకున్నావు అని అడుగుతుంది ఇవి నేను పెట్టుకోలేదు పూరి మీ అన్నయ్యే నాకు పెట్టాడు అని అంటుంది భూమి ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శారదా పూరి శివ హే ఏంటి భూమి చెప్పకుండా ఉండాల్సింది కదా ఎందుకు చెప్తున్నావు అని అడుగుతారు ఏముంది బావా మన పూరినే కదా రేపు పూరికి కూడా పెళ్ళవ్వాల్సిందే కదా అని నవ్వుతూ ఉంటుంది ఇంకలా పూరి సిగ్గుపడుతూ ఉంటే ఒక్కసారిగా గగన్ అయితే పొలమారుతాడు ఇంక పాపం గగన్కి వెంటనే శారద అండ్ భూమి ఇద్దరు కలిసి గగన్కి వాటర్ తాగిస్తూ ఉంటాడు అప్పుడే గగన్ కృష్ణప్రసాద్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు నీకు మీ అమ్మకి నీపై ఎంత ప్రేముందో శారదకి నీపై ఎంత ప్రేమ ఉందో అంతకి సమాంతరమైన ప్రేమే భూమికి కూడా నీపై ఉంది గగన్ భూమి దేవత అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్ ఇంకా అలా అందరి డిన్నర్ అయితే కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లో శారద అండ్ భూమి మాట్లాడుకుంటూ ఉంటారు భూమి ఏంటి నువ్వు గగన్ని పూర్తిగా మార్చేసుకున్నట్టున్నావు అని అంటారు నేనేమి మార్చుకోలేదు టైం వస్తే వాళ్ళే మారుతారన్నట్టు ఇవాళ ఆయనే మారారు అత్తయ్య నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది పాపం భూమి అవును భూమి నేను నిన్ను ఒక చిన్న క్వశ్చన్ అడగచ్చా నీకు గగన్ అంటే ఎందుకంత ఇష్టం ఎందుకంత ప్రేమ గగన్ ఎంత తిట్టినా ఎంత అవమానించినా గగన్ని ఒక్కరోజు కూడా పల్లెత్తి మాట కూడా అనలేదు గగన్పై కొండంత ప్రేమతోనే ఉన్నావు నువ్వు దానికి కారణమేంటో తెలుసుకోవచ్చా భూమి అని అడుగుతారు శారదా అత్తయ్య దానికి కారణమంటూ ఏమీ లేదు కానీ ఒకటి మాత్రం నిజం ఆయన ఆయన నా ప్రాణాల్ని కాపాడారు మా అమ్మ నాకు జన్మనిచ్చి తర్వాత నన్ను బొమ్మల ఫ్యాక్టరీ వైపు టెడ్డీ బేర్లో పెట్టి పడేసింది ఫైర్ యాక్సిడెంట్లో మా అమ్మ తనని తానే కోల్పోయి నేనైనా బ్రతకాలని నన్ను ఒక డస్ట్బిన్లో పడేస్తే అప్పుడు వచ్చారు ఐదేళ్ల వయసున్న గగన్ బావ వచ్చి నన్ను కాపాడి నాకు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో అడిగి పాలు పట్టి నన్ను బ్రతికించారు నన్ను ట్రైన్లో పెట్టి అరకుకు వెళ్ళేలా చేశారత్తయ్యా అని చెప్పడంతో ఒక్కసారిగా శారద అలా షాక్లో ఉండిపోతుంది అంటే ఇన్నాళ్ళుగా గగన్ ఎంతగానో అభిమానించిన సిరి మువ్వ భూమి నేనా అని తెలుసుకున్న శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా భూమిని హక్ చేసుకుంటుంది ఇంకా భూమి కూడా శారదని హక్ చేసుకొని ఎమోషనల్గా ఫీల్ అవుతారు అమ్మ ఈ విషయం గగన్కి తెలిస్తే ఎంత సంతోషంగా ఫీల్ అవుతాడో తెలుసా ఇప్పుడే నేను వెళ్ళి గగన్కి చెప్తాను అని అంటారు వద్దత్తయ్యా వద్దు ఒక మంచి సమయం చూసుకొని నేనే బావకి చెప్తాను ఎందుకంటే బావకి నేను సిరుమువ్వా అని తెలిసి ప్రేమించే ప్రేమ నాకు వద్దు నన్ను భూమిగానే ప్రేమించాలి నన్ను ఒకప్పుడు చూసిన పల్లెటూరు భూమిగానే బావా నన్ను ప్రేమించాలి అని చెప్పి ఇంకా అలా భూమి అయితే హ్యాపీగా గగన్ దగ్గరికి వెళ్తుంది ఇంకా అలా గగన్ అయితే భూమి వైపు చూస్తూ భూమి ఇకపై నువ్వు ఎలాంటి మొహమాటం పడాల్సిన అవసరం లేదు నువ్వు నన్ను ఏదైనా ధైర్యంగా అడగచ్చు నేను నిన్ను ఒకప్పుడు చాలా ఇబ్బంది పెట్టాను అవమానించాను కానీ ఇకపై అలాంటివేమీ ఉండవని నీకు ఆల్రెడీ ప్రామిస్ చేశాను కాబట్టి నేను ఆ ప్రామిస్ పైనే ఖచ్చితంగా ఉండిపోతాను అని చెప్పి ఇంకా అలా గగన్ భూమికి తను ఎప్పుడో కొన్న శారదా తన కోడల కోసం కొన్న నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తాడు అది చూసి భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇంకా అలా గగన్ని హక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది గగన్ భూమి ఇద్దరు కలిసి హాల్లోకి వస్తారు పూరి శివ అని పిలుస్తూ ఉంటారు ఇంకా అలా శివ పూరి ఇద్దరు వస్తారు అన్నయ్య ఏంటి పిలిచావు అని అడుగుతుంది పూరి ఏం లేదు పూరి త్వరలోనే సంక్రాంతి వస్తుంది కదా కాబట్టి అందరినీ షాపింగ్కి తీసుకువెళ్దామని మీ వదిన భూమి చెప్తే నాకు ఐడియా వచ్చింది సో అందరం కలిసి షాపింగ్కి వెళ్దామా అని అడుగుతారు అయ్యో అన్నయ్య నేనే నిన్ను అడగాలనుకుంటున్నాను భలే గుర్తు చేసావు భూమి మా అన్నయ్య నువ్వు బాగానే మార్చేశావు అని అంటారు అలా పాపం కూడా చూస్తూ ఉంటాడు శివ నువ్వు కూడా రావాలి అని అంటారు నాకెందుకులే బావా పర్లేదు నేను ఇంట్లోనే ఉంటాను అని అంటారు అయ్యో నీకెందుకంటావేంటి నువ్వు హీ ఇంటి మనిషివి అలాంటప్పుడు నువ్వు కూడా బట్టలు తీసుకోవాలి కదా అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం ఎలాగో త్వరలో పెళ్ళి కదా అని అంటాడు గగన్ ఇంక వెంటనే శివ అయితే అలా చూస్తూ ఉంటారు ఇదేంటి పెళ్ళి అంటున్నారు నాకేమీ అర్థం కావట్లేదు పూరికి పెళ్ళ ఒకవేళ పూరికి పెళ్ళైతే ఎవరితో ఎవరితో పెళ్ళికొడుకు గురించి ఎవరిని అడగాలి అని భూమి దగ్గరికి వచ్చి ఆ అక్క నాకొక అక్క ఇప్పుడు పూరికి పెళ్ళి అని చెప్తున్నారు కదా మరి పూరి ఎవరిని పెళ్ళి చేసుకుంటుంది అని అడిగేసరికి హోరే తింగరోడా పూరి ఎవరిని పెళ్ళి చేసుకుంటుందని నీకు తెలీదా నిజంగా తెలీదా అయితే నేను కూడా చెప్పను అని భూమి కూడా ఆట పట్టిస్తూ ఇంకందరూ కలిసి అలా షాపింగ్కి వెళ్తారు ఇంకా అదే షాప్కి కరెక్ట్గా కృష్ణప్రసాద్ కూడా కావాలనే ఫాలో అయ్యి వస్తాడు పూరిని శివాని ఇద్దరిని దూరం నుండి చూస్తూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్ చూసి భూమి దగ్గరికి వచ్చి అమ్మ భూమి ఇదిగో ఈ శారీని నేను పూరి కోసం తీసుకున్నాను ఎలాగో తండ్రిగా తన కాళ్ళు కడిగి కన్యాదానం చేయలేను కనీసం తనకి నా చేత్తో ఒక చీరైనా కొనిచ్చాననే సంతృప్తి నాకుంటుందమ్మా అని అంటారు కృష్ణప్రసాద్ మావయ్య మీరు బాధపడకండి నేనున్నాను కదా నేను ఈ చీరని ఖచ్చితంగా పూరి తీసుకునేలా చేస్తాను అని ఇంకా అలా సీక్రెట్గా వచ్చి ఆ పూరి నీకు ఈ కలర్ చాలా బాగుంటుంది ఇదిగో చూడు అని చెప్పి పూరితో ఆ శారీ కొనిచ్చుకునేలా చేస్తుంది ఇంకా గగన్ కూడా అలా భూమి కోసం కూడా ఒక శారీని సెలెక్ట్ చేస్తారు అందరినీ దూరం నిండి చూస్తూ కల్లారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కృష్ణప్రసాద్ ఇంక పూరి శివ దగ్గరికి వచ్చి శివ చెప్పు నాకు ఏ కలర్ అయితే బాగుంటుంది అని అడుగుతుంది అది నాకెలా తెలుసు పూరి నువ్వే కదా సెలెక్ట్ చేసుకోవాల్సింది అని అంటారు ఏంటి నేనా నువ్వు కదా నాకు సెలెక్ట్ చేయాల్సింది చూడు అని అంటారు నేను నీకెలా సెలెక్ట్ చేస్తాను సరేలే ఈ కలర్ బాగుంది అని అంటాడు ఇంకా అలా ఇంకొకటి చూసి ఇది బిందుకి చాలా బాగుంటుంది కానీ ఈ శారీ బిందుకి తీసుకుంటే అందరికీ డౌట్ వస్తుంది నా పాకెట్ మనీని బాగా దాచుకొని బిందుకి కూడా ఒక మంచి శారీ తీసుకోవాలి అని మనసులో అనుకుంటాడు శివ అలా ఇంకా షాపింగ్ అందరూ హ్యాపీగా కంప్లీట్ చేసి ఇంటికి రీచ్ అయ్యి ఫెస్టివల్కి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు భూమి అండ్ ఫ్యామిలీ ఇది ఇలా ఉండగా చెర్రి చాలా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతాడు ఇంకలా నక్షత్ర అయితే కాళ్ళ మీద వేసుకొని కూర్చొని ఉంటుంది మీరా ఏమో బాగా అలసిపోయి ఉండడంతో నక్షత్ర హ్యాపీగా ఫోన్ చూసుకుంటుంది ఇంక వెంటనే చెర్రి వచ్చి నక్షత్ర మా అమ్మని చూసావు కదా మా అమ్మకు వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటారు ఏయ్ నేనెందుకు చేయాలి వాళ్ళు చేస్తున్నారు కదా ఇంకేం నాకు అని అంటారు నీకు చెప్పాను చూడు నోర బుద్ధి తక్కువ అని ఇంకా కావాలని అలా శరత్చంద్ర రావడాన్ని గమనిస్తాడనమాట చెర్రి గమనించి ఆ నక్షత్ర ఏంటి నక్షత్ర అమ్మ పండగ పనుల్లో పడి అలసిపోతుంది కనీసం అమ్మకి జ్యూస్ చేసి వచ్చు కదా అని అంటాడు ఏరా నీకొక్కసారి చెప్తే అర్థం కదా నాకు చాలా పనుంది ఏంటి నువ్వు ఉన్నావుగా నీ చేతులున్నాయిగా నువ్వేళ్ళు చూసివ్వు అని గట్టిగారిసేసరికి నక్షత్ర అని అంటారు శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయ్యి అలా ముందుకు తిరిగి చూస్తుంది డాడీ అని అంటుంది ఏంటి ఏం చేస్తున్నావు నక్షత్ర అక్కడ మీరా అన్ని పనులు చూసి అలసిపోతుంటే నీ అత్తగారికి నీకు జ్యూస్ ఇవ్వడానికి కూడా చేతులు రావట్లేదా పోనీ నువ్వేదైనా పని వెలగ పెడుతున్నావా అంటే ఇందక్కడి నుండి ఫోనే చూస్తున్నావు కదా అని అంటారు శరత్చంద్ర ఒక్కసారిగా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది నక్షత్ర అంటే డాడీ వెనకాల ఉన్నాడనే తెలిసానో నువ్వు ఇలా అడిగావు అని మనసులో అనుకుంటుంది ఎస్ అందుకే అడిగా అని మనసులో అనుకుంటాడు చెర్రి కూడా మావయ్య ఎందుకు లేని తనపై కోపడతారు తను ప్రిన్సెస్లా పెరిగింది కదా అని అంటాడు చెర్రి తప్పు చెర్రి ప్రిన్సెస్లా పెరిగిన ఒకరిని పెళ్ళి చేసుకున్న తర్వాత అత్తగారిని కూడా అమ్మలాగే చూసుకోవాలి ఒకవేళ అపూర్వకి ఒంట్లో బాగోపోతే నక్షత్ర సేవలు చేయదా అలాంటప్పుడు మీరక్కడ అలాగే చూసుకోవాలి మీరా కూడా తన కూతురులాగే చూసుకుంటుంది కదా అలాంటప్పుడు ఎందుకు ఈ పక్షపాతం చూడు నక్షత్ర ఇప్పుడు చెప్తున్నాను మీరా పక్కన కూర్చుంటుంది ఇంట్లో పనులన్నీ నువ్వే చూసుకో అని అంటారు డాడీ అని అంటుంది ఇది నేను నేర్పిస్తుంది బాధ్యత చిన్నప్పుడు పిల్లలకి అడుగులు వేయడం రాకపోతే వేలు పట్టుకొని నడిపిస్తారు నిన్ను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి అపూర్వకి అప్పచెప్పాను కానీ అపూర్వ నిన్ను పట్టించుకోవట్లేదు నేను పట్టించుకుంటున్నాను నుండి ఇంట్లో పనులన్నీ నువ్వే చేయి అర్థమైందా రే చెరీ చూసుకోరా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు ఒక్కసారిగా నక్షత్ర కోపంగా చూస్తుంది ఏంటి నక్షి డార్లింగ్ ఓ కోపం వచ్చిందా నన్ను హెల్ప్ చేయమంటావా పోని ఇంటి పనులు అని అంటారు చి కోవలను ఇరికించావు కదరా అని అంటుంది ఇది కేవలం టీజర్ మాత్రమే ముందు ముందు చాలా పెద్ద సినిమా ఉంటుంది లేదు నేను చేయను నాతో చేయించి నువ్వు మార్కులు కొట్టేస్తాను అని అనుకుంటావేమో అలా ఎప్పటికీ జరగదు ఎందుకంటే ఒక్కసారి అరకు నిండి కాపాడిన ఇన్స్పెక్టర్ గనక ఇక్కడికి వచ్చారనుకో అప్పుడు నన్ను లోయలో తోసిందెవరు అసలు ఎందుకు తోశారు అనే విషయాలన్నీ అర్థమవుతాయి ఒక్కసారి నువ్వు నన్ను చంపాలనుకున్నావని మావయ్యకి తెలిస్తే కన్న కూతురని కూడా చూడ్డు నిన్ను ఏం చేస్తాడో నేను చెప్పక్కర్లేదు కదా అని అంటారు చెర్రి ఇంక వెంటనే నక్షత్ర కోపంగా చూస్తుంటే అది అర్థమైంది కదా ఇప్పటి నుండి నీ పన్ను చూసుకో నేను నా పని చూసుకుంటా ఆహా అని చెప్పి ఇంకలా వెళ్తూ ఉంటే కరెక్ట్గా బిందు రూమ్ వస్తుంది బిందు ఏడుస్తూ కనబడుతుంది చెర్రీకి వెంటనే ఏడుస్తున్న బిందు దగ్గరికి వెళ్తాడనమాట చెర్రీ బిందు ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు అంటే అన్నయ్య ఏం లేదు అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది ఏయ్ ఎందుకే దాచి దాచిపెట్టుకుంటున్నావు ఎప్పుడు మన ఇద్దరం ఏదైనా షేర్ చేసుకుంటాం కదా నువ్వు నాకేదైనా షేర్ చేస్తావు కదా మరెందుకు చేయటం లేదు చెప్పు ఏమైంది అని అడుగుతాడనమాట చెర్రీ అన్నయ్య అత్తయ్య నన్ను మరీ రెస్ట్రిక్ట్ చేస్తుంది అన్నయ్య అది మాత్రమే కాదు నేను నేను అని మొత్తం డోర్స్ అని లాక్ చేసి నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అతను చాలా మంచివాడు అతను ఎవరో కాదు భూమి తమ్ముడు శివ అని అంటారు ఓ భూమి తమ్ముడు శివ వాణ్ణి గగనన్న ఇంట్లో పెట్టింది నేనే నువ్వు శివాని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు అవును శివ కూడా నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు మేమిద్దరం కలిసి జీవించాలి అనుకుంటున్నాం నిజం చెప్పాలంటే శివ చాలా మంచివాడు నన్ను మహారాణిలా జాబ్ వచ్చాక చూసుకుంటాడు కానీ ఈలోపు నన్ను చాలా రెస్ట్రిక్ట్ చేస్తుంది అపూర్వాత్తయ్య నిజం బయటపడిందంటే ఇంకా నేను ఏం చేస్తానో నన్ను ఏం చంపేస్తుందోనని చాలా భయం వేస్తుంది అన్నయ్యా అని అంటారు నువ్వేం భయపడకు నేనున్నాను కదా నేను చూసుకుంటాను మీ ఇద్దరి పెళ్ళి జరిగేలా నేను చేస్తాను భూమితో మాట్లాడామనుకో నీ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయినట్టే సరేనా అని చెర్రి బిందుకి ప్రామిస్ చేస్తాడు ఇది ఇలా ఉండగా గగన్ భూమి కోసం ఇంకలా ఇంటికి తనకి ఇష్టమైన అయితే తీసుకొస్తారు బావా ఇదంతా నువ్వు నేను చెప్పిన రూల్స్ కోసం చేస్తున్నావా లేకపోతే నిజంగా నాపై ప్రేమతో చేస్తున్నావా అని అడుగుతుంది నీకు చెప్పాను కదా బాగి పై చెప్పాను కదా భూమి నీపై ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి ఇంకా అలా పాపం హ్యాపీగా గగనైతే భూమికి ప్రేమగా స్వీట్ తినిపిస్తూ ఉంటాడు కరెక్ట్గా అదే టైంకి చెర్రి ఇంటికి రావడంతో ఇంకా చర్యని చూస్తుందనమాట భూమి హాయ్ చెర్రి ఏంటి ఈ మధ్య ఇంటికి రావడమే తగ్గిచ్చేసావు అని అంటుంది ఏం లేదు భూమి ఓ సారీ సారీ ఇప్పుడు నేను నిన్ను వదిన గారు అని పిలవాలనుకుంటా కదా మా అన్నయ్య నిన్ను ప్రేమించడం మొదలు పెట్టేశాడు కదా అని నవ్వుతూ ఉంటారు పో చెర్రి నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావా అవును మీ అన్నయ్యతో మాట్లాడడానికి వచ్చినట్టున్నావుగా మాట్లాడుకో అని అంటుంది భూమి నేను వచ్చింది అన్నయ్యతో మాట్లాడడానికి కాదు భూమి నీతోనే అని అంటాడు చెర్రి ఏంటి నాతోనా నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతుంది నేను తర్వాత చెప్తాలే అన్నయ్య నువ్వు హ్యాపీగా ఆఫీస్కి బయలుదేరు నేను మా వదిన మాట్లాడుకోవాలి అని అంటారు అబ్బో అప్పుడే నన్ను మీ ఇద్దరు పక్కన పెట్టేశారనమాట గుడ్ గుడ్ సరే భూమి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా అలా గగన్ అయితే హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు ఇంకా గగన్ వెళ్ళిపోయేసరికి చెర్రీ భూమి దగ్గరికి వచ్చి భూమి నువ్వు నాకు ప్రామిస్ చేయాలి ఇది మనకి చాలా ముఖ్యమైన విషయం అని అంటారు ఏంటో చెప్పు చెర్రి అని అంటుంది ఏం లేదు భూమి మన బిందు ఉంది కదా బిందు ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది ఆ అబ్బాయితో పెళ్ళి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది కాబట్టి మనమే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని అంటారు ఓ బిందు ప్రేమిస్తుందా ఇంతకీ ఎవరా అబ్బాయి నాకు చెప్పు అని అంటారు ఎవరో కాదు నీ తమ్ముడు శివానే అని అనేసరికి ఒక్కసారిగా భూమి షాక్లో ఉండిపోతుంది ఏంటి శివానా అని అలా షాక్లో ఉండిపోతుందనమాట భూమి ఏమైంది భూమి ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు అది కాదు చెర్రి శివాని మన పూరి ప్రేమిస్తుంది కదా పూరికి శివాకి పెళ్ళి కూడా జరగాలి అని డిసైడ్ అయిపోయింది కదా ఇంకేంటి మళ్ళీ నువ్వు నువ్వు తప్పుగా విన్నట్టున్నావు లేదు అలాంటిదేమీ లేదు అని అనేసరికి ఏంటి పూరికి తనకి పెళ్ళ అంటే నువ్వు నువ్వు చెప్పేది నిజమా భూమి అని అంటారు అవును అసలు శివ బిందుని ప్రేమిస్తున్నాడంటే బిందు పొరపాటు పడిందా అని అడిగేసరికి లేదు బిందు చాలా కాన్ఫిడెంట్గానే ఉంది అని శివ దగ్గరికి వెళ్తారు శివ దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకునేసరికి ఒక్కసారిగా భూమి అయితే అలా షాక్లో ఉండిపోతుంది అంటే శివ శివ నిజంగా ఇలా పూరిని ప్రేమించలేదా బిందుని ప్రేమించాడా మరి పూరితో పెళ్ళికి ఎలా సిద్ధమయ్యాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడు చెప్తాడనమాట శివ నేను ఆ రోజు లవ్ లెటర్ పూరికి వేయలేదు బిందుకి వేశాను కానీ పూరి అది తీసుకొని చూసి తనకి అనుకుంది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది భూమి అక్క నీ కాలు పట్టుకుంటాను నువ్వే నాకు బిందుకి పెళ్లి చేయాలి నువ్వు లేకపోతే నాకు ఎలాంటి గతి లేదక్క అక్క అని అడిగేసరికి పాపం ఆలోచనలో పడుతుంది భూమి రే శివ లే ప్రేమ కంటే ఏది గొప్పది కాదు నీ ప్రేమని నేను గెలిపిస్తాను కానీ బావతో మాట్లాడడానికి నాకు కాస్త సమయం కావాలి ఈలోపు నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి బిందు నీ పెళ్ళి జరిగే బాధ్యత నాది అని పాపం లాక్ అయిపోయిన సిచ్యువేషన్లో మాటిస్తుంది శివాకి భూమి ఇంకా అలా పూరికి శివాకి పెళ్లి చేయాలని పాపం పెళ్లి పనుల్లో మునిగిపోతారనమాట ఇటువైపు గగన్ అండ్ ఫ్యామిలీ ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్